తన కొడుకు భవిష్యత్తులో అడుక్కు తినే స్థాయికి వస్తాడని ముందే ఊహించిన తండ్రి ఏం చేశాడో తెలుసా? ఒక ఊర్లో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతనికి లేక లేక ఒకే ఒక కొడుకు పుట్టడంతో ఆ పిల్లవాడిని చాలా అల్లారుముద్దుగా పెంచాడు. ఆ పిల్లవాడు పెరిగి పెద్దయ్యాక స్నేహితులు ఎక్కువయ్యారు. ఎప్పుడు అల్లరి చిల్లరగా తిరుగుతూ ఏమైనా బాధ్యతలు అప్పచెప్పినా అసలు పట్టించుకునేవాడే కాదు. దీంతో వాడి భవిష్యత్తు మీద తండ్రికి బెంగ పట్టుకుంది. ఆ ధనవంతుడు బాగా ఆలోచించి ఒక రోజు తన కొడుకుని పిలిచి, చూడు బాబు, మనది తాతల కాలం నుంచి వ్యవసాయ కుటుంబం. కానీ వ్యాపారం కలిసొచ్చి ధనవంతులమయ్యాం. కానీ ఎంత సంపాదించినా ఎంత పైకి ఎదిగినా మనకి మొదట అన్నం పెట్టి దారి చూపిన వ్యవసాయాన్ని మాత్రం మర్చిపోలేదు. కాబట్టి నువ్వు కూడా వ్యవసాయం ఎలా చేయాలో నేర్చుకోవాలి. మన తాతల కాలం నుంచి మన ఊర్లో పది ఎకరాల పొలం ఉంది. నువ్వు అక్కడ సంవత్సరం పాటు ఉండి పని నేర్చుకుని సొంతంగా పంట పండించి చూపించు అని చెప్పాడు. ఆ మాటలకు ఆ కొడుకు పకపకా నవ్వి, అంత కష్టపడి పని చేయాల్సిన అవసరం మనకేముంది నాన్న? మన చేతిలో లెక్క పెట్టడానికి వీలు కానంత ధనం ఉంది. పిలిస్తే పరిగెత్తుకొచ్చే పని వాళ్ళు ఉన్నారు. డబ్బులు పడేస్తే అన్ని వాళ్లే చేస్తారు కదా అని తండ్రికి సమాధానం చెప్పాడు. అప్పుడు ఆ తండ్రి, నువ్వు చెప్పింది నిజమే, కానీ మన పూర్వీకుల ఆస్తి నీ చేతికి రావాలంటే మాత్రం నువ్వు వ్యవసాయం నేర్చుకోవాల్సిందేనని మన పూర్వీకులు వీలునామా రాసిపెట్టారు. అంతేకాదు, కొందరు న్యాయాధిపతులు నువ్వు సొంతంగా వ్యవసాయం చేస్తున్నావో లేదో అప్పుడప్పుడు వచ్చి తనిఖీ చేసి వెళ్తారు. వాళ్ళు సంతృప్తి చెందితేనే ఆస్తి నీ చేతికొస్తుంది, లేదంటే లేదు, తరువాత నీ ఇష్టం అని తండ్రి చెప్తాడు. ఆ మాటలు వినగానే కొడుక్కి వారి పూర్వీకుల మీద పీకల దాకా కోపం వస్తుంది. కానీ చేసేది లేక ఊరికి బయలుదేరి ఒక సంవత్సరం పాటు వ్యవసాయం ఎలా చేయాలో పూర్తిగా నేర్చుకుని సొంతంగా పంట పండించి ఆ డబ్బును తీసుకుని వచ్చి వాళ్ళ నాన్న ముందు విసురుగా పడేస్తాడు. తండ్రి వాటిని చూసి సంతోషించి, చూడు బాబు, వీలునామా ప్రకారం నా తదనంతరం ఆస్తి నీదే, కానీ మన ఊర్లో ఉన్న పది ఎకరాల పొలం మాత్రం ఎవరికి అమ్మడానికి కానీ కౌలుకి ఇవ్వడానికి కానీ పని వాళ్ళతో వ్యవసాయం చేయించడం కూడా కుదరదు. దున్నితే నువ్వే దున్నాలి, దాన్ని అలాగే నీ తర్వాత తరానికి అందించాలి అని చెప్తాడు. కొంతకాలానికి ఆ ధనవంతుడు మరణిస్తాడు. వీలునామా ప్రకారం ఆస్తంతా కొడుకు చేతికి రావడంతో స్నేహితులంతా కుప్పలు తప్పలుగా చుట్టూ చేరారు. ఆటపాటలు విందు వినోదాలతో కాలం తెలియకుండానే గడిచిపోయింది. యజమాని పట్టించుకోకపోవడంతో గుమస్తాలు దొంగలెక్కలు చెబుతూ అందిన కాడికి దోచేశారు. దీంతో నెమ్మదిగా నష్టాలు రావడం మొదలయ్యాయి. విషయం పూర్తిగా అర్థమయ్యే లోపు పీకల్లో తప్పుల్లో కూరుకుపోయాడు. స్నేహితులంతా ఒక్కొక్కరుగా జారుకున్నారు. అవసరానికి ఒక్కరు కూడా సహాయం చేయలేదు. దీంతో ఉన్న ఇల్లు కూడా అమ్మేసి నడి వీధిలో నిలబడవలసి వచ్చింది. అప్పుడే అతనికి ఊర్లో ఉన్న పది ఎకరాల పొలం గుర్తుకు వచ్చింది. అక్కడికి వెళ్లి తెలిసిన వ్యవసాయం చేసుకుని బ్రతుకుదాం అనుకున్నాడు. ఒకరోజు పొలం దున్నుతూ ఉంటే భూమిలో నుంచి ఒక పెట్టి బయటపడింది. అందులో ఇరవై వేల బంగారు నాణాలతో పాటు ఒక ఉత్తరం కూడా ఉంది. ఆ ఉత్తరంలో ఇలా రాసి ఉంది: బాబు, ఈ ఉత్తరం నువ్వు చదువుతున్నావంటే ఇప్పటికే నీ ఆస్తంతా పోగొట్టుకున్నావని అర్థమైంది. అయినా పర్వాలేదు, నిరాశపడకు. నీ జీవితం ఇలా అవుతుందని నేను ముందే ఊహించాను. ఇప్పుడు నీకు జీవితం విలువ, డబ్బు విలువ తెలిసిందనుకుంటున్నాను. ఈ డబ్బుతో నీ జీవితాన్ని మరలా ప్రారంభించు. ఇంతవరకు నువ్వు ఎక్కడ తప్పు చేశావో ఆలోచించు. భవిష్యత్తులో ఆ తప్పులు మళ్ళా చేయకుండా జాగ్రత్తగా అడుగులు ముందుకు వేయని ఉత్తరంలో రాసి ఉంది. ప్రతి తండ్రి తన కొడుకు గురించి ఇలానే ఆలోచిస్తాడు. కొడుకు భవిష్యత్తు బాగుండాలని తన రక్తాన్ని చెమటగా మార్చి తన స్థాయికి మించి కొడుకుల్ని ఉన్నత చదువులు చదివించిన తండ్రులు ఎంతో మంది ఉన్నారు. అందులో మీ నాన్నగారు కూడా ఒకరు. అవునంటారా, కాదంటారా?